ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ఆర్థికంగా నిలబడగలుగుతాం, ఏ విధంగా అనారోగ్యం నుంచి మనం బయటపడే అవకాశాలు కలుగుతున్నాయి, విదేశాలకు వెళ్ళాలంటే ఏమి చేసుకోవాలి, ఈ నెలలో మనకి కలిసి రావాలి అంటే కనుక ఏ దేవతామూర్తిని ఆరాధన చెయ్యాలి, అదేవిధంగా ఏ రోజు ఉపవాసం ఉంటే మనకి కలిసి వస్తుంది, మనం స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఈ నెలలో నాకంటూ ఒక మంచి సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలు, ఒకవేళ ఇబ్బందులు కలుగుతున్న వారికి ఆ ఇబ్బంది నుంచి ఈ నెలలో గట్టుప గట్టెక్కాలి అంటే కనుక ఏ విధమైనటువంటి చర్యలు వారు పాటించాలి అనేటువంటి విషయాలు ఈశ్వరానుగ్రహంతో పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని నా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మనస్ఫూర్తిగా యథాశక్తానుసారం మీకు ఈ ఆగస్టు నెలలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇవి కేవలము గోచార రీత్యా మాత్రమే పరిగణలోకి తీసుకోండి తప్ప వ్యక్తిగతంగా జాతకానికి పరిగణనలోకి తీసుకోవడానికి పనికిరాదు. మీరు వ్యక్తిగతంగా మీ జాతకంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక వ్యవస్థ తెలుస్తుంది. గోచార రీత్యా మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఆగస్టు నెలలో జరిగే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఒకటి పన్నెండు స్థానాలు సంచరించడం, మార్పులు సంభవించడం వల్ల చికాకు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఏదో ఒక లోన్లీనెస్కి మీరు గురవుతూ ఉంటారు. దైవ చింతన ఎంత చేసినా కర్మ సిద్ధాంత పరంగానే మనం నడుస్తూ ఉంటాం. కర్మ అనేటిది ఎవరిని విడిచిపెట్టదు అనేటువంటి ఒక వైఖరికి మీరు గురవుతూ ఉంటారు. అంతేకాకుండా సింహరాశి వారు ఈ నెలలో చాలా చికాకుగా వైవిధ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇతనేమిటి ఇలా ఉన్నాడు అనేటువంటి విధానాన్ని నలుగురు నోట మీరు వినడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క సింహరాశిలో రాజకీయాల్లో ఉన్నారో మీ పలుకుబడి కొంచెం తగ్గుతుంది. మీ నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే విద్యార్థులు జ్ఞాపకశక్తి తగ్గడం, దీనివల్ల మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కొంచెం తగ్గడం, అయ్యో నేను బాగానే చదువుతాను కదా ఎందుకని నేను ఇలా అయిపోయాను అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇక సినీ కళా పరిశ్రమల్లో కానీ రాజకీయ సాహిత్యాల్లో ఎవరైతే ఉంటారో మీకు అంతగా గుర్తింపు లభించడం లేదండి. మీరు ఎక్కువ శ్రమ పడాలి, ఇంకాస్త నేర్చుకోవాలి అనేటువంటి కుతూహలం కలుగుతూ ఉండాలి. మీకు ఎవరన్నా సలహాలు ఇచ్చినా కూడా ఏ చెప్పావు ఎందుకులే ఇవన్నీ చెప్తున్నావు మాకు అనేటువంటి ఒక విసుగుతో ఉంటుంది. ఆ సలహాలు మీరు పాటించండి. దానివల్ల రానున్న రోజుల్లో అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడదాం అనుకున్న వారికి మొదటి రెండు వారాలు ఇబ్బందిగా ఉంది. ఆగస్టు నెల ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై తొమ్మిది వరకు కూడా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టుకోండి. మీ ధనానికి అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. రైతులకి మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉన్నాయి. వచ్చేటువంటి ఆగస్టు మూడు నాలుగు వారాలు కాస్త ఇబ్బందిదాయకంగా లభిస్తూ ఉంటుంది. ఎవరైతే స్థిరాస్తులు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో ఈ నెల అసలు ఆ విషయాన్ని ఆలోచించకండి. ఎందుకంటే పది రూపాయలు కొనేటువంటి వస్తువులు మీరు వంద రూపాయలు ఇచ్చి ఎక్కువ ధరలో కొనేటువంటి అవకాశమే ఎక్కువ గోచరిస్తుంది. ఇక సింహరాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా కాస్త సమస్యలు అనేటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక ప్రత్యక్షంగా ఉండండి. ప్రత్యక్షంగా మీరు వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి అవకాశం ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడో తారీఖు వరకు కూడా మంచి సమయం అని చెప్పచ్చు. సింహరాశి వారు కూరగాయలు కానీ, లేదా ఎరువులు కానీ, లేదా మాంసానికి సంబంధించి కానీ, లేదా బ్యూటీ ప్రొడక్ట్స్కి సంబంధించి కానీ మీరు వ్యాపారం చేసినట్లయితే అద్భుతమంగా మీకు రాణించే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఇక ఆడవారి విషయానికి వస్తే ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తోంది. మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి చెందించుకుని మీ గోత్రాన్ని అభివృద్ధి చెందించుకునే అవకాశం ఆగస్టు నెల పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో జరుగుతుంది. అయితే ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని జనించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తోంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం నలభై శాతం మాత్రమే కనబడుతోంది. వివాహంలో ఒకటి పది సార్లు సంబంధాన్ని చూసుకోండి. మీరు ఇబ్బంది పడకుండా వివాహానికి కావాల్సినటువంటి అన్ని, అంటే మన పిల్ల అనిపించుకోవడం, మన పిల్లవాడు అనిపించుకోవడం వరకు జరుగుతుంది తప్ప వివాహం పూర్తయ్యేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. ఇక బంగారు ఆభరణాలు కొనుగోలు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. స్థిరాస్తులు, తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి రావడం, దానివల్ల నరఘోష అనేటువంటిది పెరగడం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. దంపతుల మధ్య గొడవ ఏదైతే నడుస్తూ ఇంతకు వరకు మీరు పరిష్కారానికి వెళ్ళారో ఆ పరిష్కారం తగ్గి మీ యొక్క స్థితి అంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి అనే ఒక నిర్ణయానికి రావడం, మీ ఇరువురిని కూడా కాంప్రమైజ్ చేసేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. సింహరాశిలో వారికి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలగడం, దానికి తగ్గట్టుగా సంబంధితమైనటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవడం, దీనివల్ల మీరు ఒక మెట్టు ఎక్కడం అనేది జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో ఊపిరితిత్తులకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండండి. లంగ్స్లోకి నీరు వెళ్ళడం కానీ లేకపోతే పొడిదగ్గు అనేది ఎక్కువ అవడం జరుగుతుంది. ఈ ఆరోగ్యం విషయంలో మీరు ఎంత జాగ్రత్త వహిస్తే అంత లాభదాయకంగా ఉంటుంది. ఏ కోసాన్నా కూడా మీరు ఆరోగ్య విషయంలో అశ్రద్ధ వహించారు అంటే కనుక భారీ మూల్యం ఎదరెదర రోజుల్లో చెల్లించుకునే అవకాశం ఏర్పడుతుంది. సింహరాశి వారు ఏదన్నా కొత్త ఆలోచనతో ఎవరికన్నా మీరు కనుక ఆలోచనలు తెలియజేస్తే చెప్పేవలే తర్వాత చూద్దాం అని మిమ్మల్ని నిరుత్సాహపరుస్తారు. కానీ ఆగస్టు మూడో వారం నాలుగో వారంలో మీ ఆలోచనలు తెలియజేయండి. దానివల్ల అద్భుతమైనటువంటి ఆలోచనలు మీకు తెలియజేసామని మిమ్మల్ని అప్రిషియేట్ చేసే అవకాశం లభిస్తుంది. అయితే సింహరాశి వారు వ్యక్తిగతంగా మీ జాతకం తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా మీరు ఆర్థికంగా ఆరోగ్యంగా స్థిరపడాలి అంటే రెమెడీస్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి.